ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం హం జాం ఐం ఓం శ్రాం దోం త్రాం జ్ఞానం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమో. ఓం మనదాయ ఓం ఉద్దాయ ఓం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయ ఓం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయ నమః. ఓం శ్రీ శివశక్తైకరూపిణి ఓం శ్రీ లలితాంబికాయ ఏవం శ్రీ లలితాంబికా సప్త నామావళి సమాప్తః. ఓం శ్రీమాత్రే నమః. దశ దిశల శ్రీ మేరు చక్రం శ్రీచక్రం దృశ్యం. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీ మేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైన వండి. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైన వండి. సూటిగా నా మానసాక్షుల మానసాటుల కందుతు దశ దిశల వ్యాపించి వెలుగులు వెలుగులీనుచున్నవండి. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి. సూటిగా నా మాన సాక్షుల కందుతో దశ దిశల వ్యాపించి వెలుగులీనుచున్నవండి, వెలుగులీనుచున్నవండి, వెలుగులీనుచుండవండి. నేటి సోమవారం నాడు వేకువన తటలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి.
కోటవంశాన నిట్టి అనుభవం నాడు లేదండి, నేడు అమ్మలమ్మ దయాశిసుల లభ్యమైనవండి. కోటవంశాన నిట్టి అనుభవం నాడు లేదండి, నేడు అమ్మలమ్మ దయాశిస్సుల లభ్యమైనవండి. ధాటిగా శ్రీమేరు చక్రం శ్రీచక్రం నా భ్రుకుటిన నిలచి నా హృత్పద్మానా నేడు వాసమై ఉన్నవండి. దాటిగా శ్రీమేరు చక్రం శ్రీచక్రం నా భ్రుకుటిన నిలచి నా హృత్పద్మాన నేడు వాసమై ఉన్నవండి, వాసమై ఉన్నవండి, వాసమై ఉన్నవండి. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి. ఒట్టి మాటలని మీరు త్రోసివేయకండి, ధీటుగా చెప్పుతుంటిని నిత్య సత్యమండి. ఒట్టి మాటలని మీరు త్రోసివేయకండి, ధీటుగా చెప్పుతుంటిని నిత్య సత్యమండి. ఇట్టి భావగణాలను ఎట్లు ఊహించగలమండి, అమ్మలమ్మ అనుగ్రహ సంకల్పమేనండి. ఇట్టి భావగణాలను ఎట్లు ఊహించగలమండి, అమ్మలమ్మ అనుగ్రహ సంకల్పమేనండి. శ్రీనాం నేటి సోమవారం నాడు వేకువన తటలున మేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి. కట్టుకథ కాదండి కలి అనుకోకండి, కట్టుకథ కాదండి కలి అనుకోకండి. కరములెత్తి జోడించి మనసులోన తలచుకోండి, కరములెత్తి జోడించి మనసులోన తలచుకోండి. అట్టే మీకు అన్నీ సమకూరునండి, అమ్మలమ్మ గుణతాలర్పించి విశ్వసించండి. అట్టే మీకు అన్నీ సమకూరునండి, అమ్మలమ్మ గుణతాలర్పించి విశ్వసించండి. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి. శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి, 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 దృశ్యమైనవండి. శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైనవండి.
నేటి సోమవారం నాడు వేకువన తటలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైన వండి. సూటిగా నామాన సాక్షుల కందుతూ దశ దిశల వ్యాపించి వెలుగులీనుతున్నవండి. కోట వంశాన నిట్టి అనుభవం నాడు లేదండి, నేడు అమ్మలమ్మ దయాశిస్సుల లభ్యమైనవండి. దాటిగా శ్రీ మేరు చక్రం శ్రీచక్రం నా భృకుటిన నా మృకుటిన నిలచిన హృత్పద్మాన నేడు వాసమై ఉన్నవండి. ఒట్టి మాటలని మీరు త్రోసివేయకండి, దీటుగా చెప్పుతున్నది చెప్పుతున్నానండి, నిత్య సత్యమండి. ఇట్టి భావగణాలను ఎట్లు ఊహించగలమండి, అమ్మలమ్మ అనుగ్రహ సంకల్పమేనండి. కట్టు కథ కాదండి కలి అనుకోకండి, కరములెత్తి జోడించి మనసులోన తలచుకోండి, అట్టే మీకు అన్నీ సమకూరునండి. అమ్మలమ్మకున్న తాలపించి విశ్వసించండి, అమ్మలమ్మకున్న తాలపించి విశ్వసించండి. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీమేరు చక్రం శ్రీచక్రం దృశ్యమైన బండి. సూటిగా నా మానసట్టుల కందుతో దశ దిశలా వ్యాపించే వెలుగులు నీనుచున్నవండి, వెలుగులీనుచున్నవండి, వెలుగులీనుచున్నవండి. నేటి సోమవారం నాడు వేకువన తటాలున శ్రీమేరు శ్రీచక్రం కనిపించినవండి. శుభం భూయాత్. కాలం గాళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 17/3/2025 సోమవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఈ అనుభవం ఇప్పటికెవరికీ కలిగి ఉండదు, కానీ ఆ అమ్మలమ్మ దయ వలన నాకు ఈ అనుభవం కలిగించింది. ఆ తల్లి అనుగ్రహం వలన మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సర్వకార్య దిగ్విజయం కలగాలని కోరుకుంటూ ఆ అమ్మ పాదాలకు నమస్కరిస్తూ స్వస్తి తథాస్తు. శుభం భూయాత్.